తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలంలో మెట్ట ప్రాంతంలోని తాగునీటి సమస్యలను జల్ జీవన్ మిషన్ పథకంలో పరిష్కరించి ప్రజల దాహార్తిని తీరుస్తామని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. శనివారం రంగంపేట, మర్రిపూడి, కోటపాడు, ముకుందవరం, సముద్రంపేటలో రెండు కోట్లతో నిర్మించే మంచినీటి పథకం పనులు, అరవై లక్షలతో రోడ్డు పనులకు ఆయన శ్రీకారం చుట్టారు. పెద్దరాఘయవరం శివారు జగ్గరాజు చెరువు నుంచి నీరు పొరిలే కళింగం వద్ద మట్టిని వేయడంతో నీరు వెళ్లే మార్గం లేక చెరువు నిండి పొలాలను ముంచెత్తుతుందని మాజీ ఎంపీటీసీ సభ్యుడు మోదుకూరి గోపాలకృష్ణ చెప్పడంతో ఆ ప్రాంతాన్ని ఎమ్మెల్యే స్వయంగా వెళ్లి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, నీలపాల త్రిమూర్తులు, పేపకాయల రాంబాబు, టీడీపీ, జనసేన, బీజేపీ అధ్యక్షుడు ఎలుగుబంటి సత్యబాబు, గిరిజాల సత్యబాబు, ఎం సాయిరాం, వివిధ శాఖల అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధే ధ్యేయంగా, సంక్షేమమే లక్ష్యంగా కూటమి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో సుపరిపాలన సాగించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇటీవల ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి ఏ విధంగా అడుగులు వేస్తూ ఉందో ఇవాళ ప్రజానీకం అంతా గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా సంక్షేమం గురించి వైఎస్ఆర్సీపీ నాయకులు అనేక కుహనా విమర్శలు చేయడం జరిగింది. ఒకే ఒక్కటే మొన్నటి రోజున పన్నెండవ తేదీన ఏదైతే తల్లికి వందనం కార్యక్రమం ఈ రాష్ట్రంలో అమలు చేశారో అరవై ఏడు లక్షల మంది లబ్ధిదారులకి పదివేల కోట్లు లబ్ధి ఒకే ఒక్క రోజున అందించడం జరిగింది. గత ప్రభుత్వంలో నలభై రెండు లక్షల మంది లబ్ధిదారులకి ఐదు వేల కోట్లు అందించేవారు. ఇవాళ ఇరవై ఐదు మంది లక్షల మంది లబ్ధిదారులు పెరగడమే కాకుండా ఇవాళ ఎంతమంది బిడ్డలు ఉంటే ఒక తల్లికి అంతమందికి లబ్ధి చేకూర్చిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వ హయాంలో అమ్మఒడి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతకి మందికి ఇస్తానని చెప్పి మరలా ఎన్నికలై ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాట మార్చి మడమ తిప్పి ఒక బిడ్డకు మాత్రం ఇవ్వడం, అందున మూడే మూడు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. ఒక సంవత్సరం పదిహేను వేలు, ఒక సంవత్సరం పద్నాలుగు వేలు, ఒక సంవత్సరం పదమూడు వేలు. నాలుగో సంవత్సరంలో పూర్తిగా నిర్వీర్యం చేసేసిన పరిస్థితిని చూసాం. ఇవాళ ఆ విధంగా కాదు. అదేవిధంగా పెన్షన్ విషయంలో తీసుకుంటే ఏ విధంగా జరిగిందో మీరంతా చూశారు. నాలుగు వేల రూపాయలు చేస్తూ ఉన్నారు.
గత సంవత్సరం జూలై ఒకటో తేదీ నుంచి నాలుగు వేల రూపాయలు అమలు చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ అన్నదాత సుఖీభవ జూలై నెలలో వేయడం కోసం ఇప్పటికే నలభై ఏడు లక్షల మందిని రైతుల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇంకా ఎక్కడైనా లబ్ధిదారులు, అర్హత కలిగిన లబ్ధిదారులు ఉంటే సమాచారం ఇవ్వమని కూడా ప్రభుత్వం ఇవాళ ప్రకటన చేయడం జరిగింది. మరి వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటే ఈ ఒక్క రోజుని ఐదు గ్రామాల్లో రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన కానీ ప్రారంభోత్సవాలు కానీ చేయడం జరిగింది. రెండు రోజుల క్రితం ఆరు గ్రామాల్లో నాలుగు కోట్ల రూపాయలు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ రోజుకి నియోజకవర్గంలో దాదాపుగా నూట పది కోట్ల రూపాయలు కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇవాళ ఒక్క రంగంపేట మండలంలో ఏదైతే తాగునీరుకి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడిందో, గత సంవత్స గత ప్రభుత్వం పూర్తిగా జలజీవన్ మిషన్ని పట్టించుకోని పరిస్థితి. ఇవాళ ఈ మండలంలో తొమ్మిది పనులకు గాను నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. తొందరలోనే సెంట్రల్ గ్రిడ్ కూడా పనులు ప్రారంభించడం జరుగుతుంది. ఇవాళ లింక్ రోడ్లకి నిధులు మంజూరు చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో పూర్తిగా రోడ్లను నిర్వీర్యం చేయడం జరిగింది. కనీసం ప్యాచ్ వర్కులు కూడా చేయని పరిస్థితిలో ఇవాళ ఏ విధంగా జరుగుతూ ఉందో చూస్తున్నాం. ఇవాళ రంగంపేట మండలానికి సంబంధించి ప్రధానంగా ఏడీబీ రోడ్డు ఏ విధంగా జరుగుతూ ఉందో, గండేపల్లి రంగంపేట రోడ్డుని పూర్తిగా ఆ రోజు మేము నిధులు మంజూరు చేస్తే దాన్ని పూర్తి చేయకుండా అధ్వానంగా తయారు చేయడం జరిగింది. ఇవాళ రెండు కోట్ల ఇరవై లక్షలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మర్రిపూడి రాయభూపాలపట్నం దానికి కోటి రూపాయలు ఇవ్వడం ఆ రోజు ఇచ్చాం, దాన్ని రద్దుపరిచారు, ఇవాళ ఇచ్చాం. అదేవిధంగా అనేక లింక్ రోడ్లు నియోజకవర్గంలో కానీ మండలంలో కానీ చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ అభివృద్ధిని సంక్షేమాన్ని జోడెద్దులుగా భావించి వాళ్ళ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకులు ఇప్పటికైనా గ్రహించాలి, చౌకబారు విమర్శలు మాని నిర్మాణాత్మకమైన విమర్శలు చెయ్యండి, వాటిని తప్పనిసరిగా స్వీకరిస్తాం. ఎక్కడైనా మీ విమర్శల్లో సహేతుకమైన విమర్శలు ఉంటే వాటిని స్వీకరించి అభివృద్ధి సంక్షేమంలో మేము ముందుకు వెళ్తాం. ఒకటే లక్ష్యంతో వెళ్తాం. మీలాగా కక్షలు, కార్పణ్యాలు, అక్రమ కేసులు, నిర్బంధాలు వీటికి దూరంగా ఇవాళ సుపరిపాలన అందించే దిశగా ప్రభుత్వం పనిచేస్తూ ఉందని తెలియజేస్తా ఉన్నా.